అందరికీ నమస్కారం అండి మన ట్వంటీ ఎయిత్ని సింగిల్ అనే ట్రైలర్ మేము లాంచ్ చేసాం దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అట్ ది సేమ్ టైం కన్నప్ప టీం వాళ్ళు దాంట్లో మేము వాడిన కొన్ని డైలాగ్స్కి కొంచెం హక్ అయ్యారని తెలిసింది తెలిసిన వెంటనే ఈ వీడియో చేస్తామండి అవి ఇంటెన్షనల్గా చేసినవి కాదు బట్ అది తప్పుగా కన్వే అయింది సో అందుకే ఇమీడియట్ మేము యాక్షన్ తీసుకుని డిలీట్ చేసేసాం అవి ఈ సినిమాలో కూడా ఉండవు హట్ చేద్దామని ఉద్దేశంతో అయితే చేసింది కాదు అట్ ద సేమ్ టైం ఈ సినిమాలో ప్రజెంట్ జనరేషన్లో ఎక్కువ ఫాలో అయ్యే మీమ్స్ కానీ సినిమా రిఫరెన్స్ కానీ బయట ఏది ఎక్కువ జరుగుతుందో అలాంటివి ఎక్కువ యూస్ చేసాం సినిమాలో ఆ ప్రాసెస్లోనే చిరంజీవి గారు గారి లేకపోతే బాబు గారిది లేకపోతే వెంకటేష్ బాబు గారిది లేకపోతే అరవింద్ గారిది ప్రొడ్యూసర్లు అమరిది ఒక హెల్దీ దీంతో వెరీ పాజిటివ్గా చేసినవేనండి అలాంటి ఏమన్నా కొంచెం ఇబ్బంది కలిగించినటువంటి ఎవరికన్నా వెరీ వెరీ సారీ మా సింగిల్ టీం అందరి కట్టిన వెరీ సారీ చెప్తాం అవన్నీ కూడా ఇకపై మా టీం నుంచి రాకుండా చూసుకుంటాం అండ్ ఏజ్ ఇదంతా కూడా మేమంతా కూడా ఇండస్ట్రీలో అందరం ఒక ఫ్యామిలీ సో మేము ఫ్యామిలీ కిందే ఉంటాం కాబట్టి పొరపాటుని ఏదైనా ఇలా తప్పుగా అర్థమైనా కూడా వెరీ సారీ మేమంతా ఒకటే సో ఒకళ్ళనొకళ్ళను ఇది చేసుకుంటాం అనేది అయితే లేదు సో ఇది చెప్దామనే ఇమీడియట్గా హతయిన వాళ్ళందరికీ the only video test